ఇప్పుడు మనం 2024 సంవత్సరం మే నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 7వ రాశి తులారాశి వారి జ్యోతిష బలం ఎలా ఉందో, భూత భవిష్యత్ వర్తమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ఆ జానకిరామ్ తులారాశి వారి జాతకం, ప్రశ్న, యోగం, బలం ఎట్లా ఉంది, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, కళాకారుల కళాయోగంలో, క్రీడాయోగంలో ఎలా ఉంటుంది, అలాగే వ్యాపారస్తు విషయంలో ఎలా ఉంటుంది, ధన విషయంలో ఎలా ఉంటుంది, రుణ విషయంలో ఎలా ఉంటుంది, అలాగే చేసే వృత్తిలో ఎలా ఉంటుంది, విదేశీయాన యోగ బలంలో ఎలా ఉంటుంది, నమ్మిన కార్యంలో ఎలా ఉంటుంది, సంతాన విషయంలో ఎలా ఉంటుంది, అనుకున్న పని ఎలా ఉన్నది, మే నెల కలిసి వస్తుందా రాదా చూడు. ముఖ్యంగా మాత్రం తులారాశి వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం శంకరుడు, పార్వతి, వినాయకుడు వచ్చిండండి. అలాగే కుమారస్వామి వచ్చిండు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వచ్చిండు, లక్ష్మీదేవత వచ్చింది, సరస్వతి లక్ష్మీదేవత వచ్చింది, సత్యనారాయణ స్వామి వచ్చిండు. అలాగే వారి జాతకంలో చూడాలంటే మాత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి వచ్చిండండి, కలియుగ దైవం. అలాగే మాత్రం బెజవాడ కనకదుర్గమ్మ వచ్చింది. కానీ మాత్రం ఈ మే నెల మాత్రం తులారాశి తూకం తూగినట్టే ఉంటుందండి. వారు ధర్మపరంగా చూసినా, చట్టపరంగా చూసినా, న్యాయపరంగా చూసినా తూకం తూగినట్టే ఉంటారు. వారి జాతకంలో వారు ఏ వృత్తిలో చేసినా కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ మొండి ధైర్యం చాలా ఉంటుంది వారి జాతకంలో. కానీ మాత్రం వారి పేరు మీద కార్యసిద్ధి గుణం చాలా ఉంటుందండి. అంటే ఒక పని ఒప్పుకున్నారంటే చేసేదాకా వదిలిపెట్టరు, అయిన వారిని నెత్తిన తీసుకోరు, కాని వారిని తీసిపడేరు. డబ్బులు ఉన్నాయి కదని మురువరు, లేవని బాధపడరు, ఉన్నా లేకున్నా ఒకటే రీతిలో ఉంటారు. కానీ తల వంచే గుణం కాదు, ఒకరిని ముంచే గుణం కాదు. సామాన్యంగా ఒకరికి లొంగరు, అలాగని ఒకరికి తీసిపడేరు. కానీ మాత్రం వారి జ్యోతిష బలంలో మాత్రం నమ్మిననుకో మాత్రం ప్రాణం ఇస్తారు, నమ్మలేదంటే మాత్రం సస్తుంటే నీళ్లు పోయారు, అసలు స్వభావం ఉంటుంది. ఈ నెల వారికి చాలా కఠినమైన పరీక్షలు వస్తే వచ్చినా సరే నిలదొక్కునే యోగం ఉన్నదండి వారి జాతకంలో. ఆ వెంకటేశ్వర స్వామి దయవలన వారికి రుణ చిక్కులు ఉంటే కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయాలి. అలాగే బెజవాడ కనకదుర్గమ్మ వచ్చింది కాబట్టి మాత్రం అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నట్టు వారికి ఉన్న సమస్యలు, చిక్కులు, చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వారి జాతకం మీద తగ్గే అవకాశాలు ఉన్నాయండి. తొలగిపోయే అవకాశాలు అంటే తగ్గే అవకాశాలు. రెండవది, ఏ పనైనా సరే మాత్రం నిదానంగా జరగటం చాలా వరకు మంచిదండి. సడన్గా జరగటం ఇబ్బంది ఉంటుందండి. కానీ అవసరానికి టైంకి జరగడం కూడా చాలా మంచిగా ఉంటుందండి. ముఖ్యంగా వీరి జాతకంలో ఎన్ని కష్టాలు, చిక్కులు, చికాకులు వచ్చినా సరే అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది. చాలా కష్టాలు, చిక్కులు, చికాకు వచ్చి సాధించిన పని తిరుగు ఉండదండి, జీవితాంత కాలం ఉంటుంది. అలాగే అష్టలక్ష్మి దేవత, ధనలక్ష్మి దేవత వచ్చింది కాబట్టి లక్ష్మీకళ యోగ బలం నిలబడే అవకాశం ఉంది. సత్యనారాయణ స్వామి వచ్చిండు కాబట్టి కొన్ని శుభ ఫలితాలు కలిసి వచ్చే అవకాశం ఉంది. శివపార్వతులు వచ్చిండ్రు, కుమారస్వామి వచ్చిండ్రు, అలాగే మాత్రం విఘ్నేశ్వరుడు వచ్చిండు కాబట్టి కుటుంబ సమస్యలు కూడా ఉంటే కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. గృహస్థులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అన్నదమ్ములతో కూడా మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది.
కానీ నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే స్త్రీ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ప్రేమ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఏ దేశం, ఏ రాష్ట్రం, ఏ ప్రాంతం వెళ్ళాలనుకునే వారు కూడా కలిసి వస్తుంది, కానీ ధనం అధికంగా ఖర్చు అవుతుంది. ఇంకా ఆదాయ వ్యయ విషయంలో చూడాలంటే ధనం వీరికి విపరీతంగా ఖర్చు అవుతుందండి. వీరికి సాయం చేసేవారు ఇద్దరైతే ఇబ్బందులు పెట్టేవారు ఏడుగురు రాసి ఉన్నారండి, జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఎక్కడ పోయినా ఎవరో ఒకరు అవమానించాలి, ఇబ్బంది పెట్టాలని చూస్తారండి, పట్టించుకోవద్దు. ఈ తులారాశి వారి జాతకంలో చిత్రా నక్షత్రం వారికి లక్కీ నెంబర్ 6 వస్తుందండి. శుక్రవారం కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే మాత్రం వీరి జాతకంలో చూడాలంటే మాత్రం స్వాతి నక్షత్రం వారి జాతకంలో చెప్పాలంటే లక్కీ నెంబర్ 4 వస్తుందండి. చాలా వరకు మీరు జ్యోతిష బలంలో దుర్గమాతను ఆరాధన చేయడం చాలా మంచిది. గోమేదకం ధరించడం చాలా మంచిది. శుభయోగం ఉంటుందండి. విశాఖ నక్షత్రం వారికి మాత్రం ముఖ్యంగా వారి పేరు మీద చూడాలంటే సకల దేవతల్ని ఆరాధించడం చాలా మంచిది. వీరి జాతకంలో చూడాలంటే స్త్రీలకైనా పురుషులకైనా మాత్రం శుభకాల గడియ మొదలైందండి. అనుకున్న పని జయమయ్యే అవకాశం ఉంది. 20 నుంచి 30 సంవత్సరాలు ఉన్న వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్య విషయంలో కొన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వచ్చినా తొలగిపోయే అవకాశం ఉంది. పెద్దల ఆస్తి కలిసి వచ్చే అవకాశం ఉంది. రుణ చిక్కులున్నా, ధన చిక్కులున్నా, కోర్టు కేసులున్నా, కోర్టు తగాదులున్నా అవి తొలగిపోయే అవకాశం ఉంది. రెండవది వీరికి మాత్రం గృహం కొనాలన్నా, తీసుకోవాలన్నా, అమ్మాలనుకున్నా, రిపేర్ చేయాలనుకున్నా తప్పకుండా మంచి ఫలితాలు కలిసి వస్తాయి. కానీ రుణ చిక్కులు తప్పవు. ఏ రకంగా చూసినా, గవర్నమెంట్ పరంగా చూసినా, ప్రైవేట్ పరంగా చూసినా మీరు రుణం తీయక తప్పదండి. కానీ మాత్రం మీరు జాతకంలో చూడాలంటే మాత్రం అంశబలం మంచిగా ఉంది. సకల దేవతలు వచ్చారు, సకల దేవతలు వచ్చినంటే వీళ్ళ సకల ప్రాబ్లమ్స్ మాత్రం ఆ సకల దేవతలు తీర్చే అవకాశాలు ఉన్నాయి. ఆ సకల దేవతలు తీరుస్తారు కాబట్టి వీరు కూడా మాత్రం ఖచ్చితంగా పనులు పాటించాలండి. గాలిలో దీపం పెట్టి దేవుడు అంటే పని జరగదండి. కర్తవ్యం కూడా అంతే చేయాలి. ఆ దేవుళ్ళ మీద కూడా భారం అంతే వేయాలి. వేస్తే చాలా మంచిది. శ్రీకృష్ణుడు అంతటి వాడే కరెక్ట్ మాత్రం కరెక్ట్. వారి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం శ్రీకృష్ణుడు వారు కూడా మాత్రం ప్రయత్నం నీ వంతు, కాపాడుట నా వంతు అన్నాడు కాబట్టి మీరు ప్రయత్నం చేయండి. తప్పకుండా మాత్రం భగవంతుడు సహకారం చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా మీ మీద ఉన్న చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి తులారాశి వారికి చాలా వరకు మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.